అందరికీ నమస్కారం. ఈరోజు మా Govinda sir, MP Avinash Reddy sir, మా పార్టీ మా నాయకులు జగన్మోహన్ సారు, పార్టీ అధిష్టానం మొత్తం కూడా సుధా మేడంను రెండోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా కన్ఫామ్ చేయడం జరిగింది. కాబట్టి మా బద్వేల్ మున్సిపాలిటీలో మా నాయకులందరం కూడా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఈరోజు కేక్ కటింగ్ చేసి పటాకులు కాల్చి మేము సంబరాలు చేసుకుంటున్నాం. మేము జగన్మోహన్ రెడ్డికి బద్వేలు ఆయనకు పులివెందుల తర్వాత ఆయనకు ఇది కూడా సొంత ఊరితో సమానం. కాబట్టి మేము బద్వేల్లో ఇప్పుడు కూడా రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా ఒకవేళ ఇరాడికి మెజార్టీ ఇచ్చినా ఇది బద్వేల కుటుంబం మాత్రం రాజశేఖర రెడ్డికి ఎంపీకి ఎక్కువ మెజార్టీ వచ్చే కాన్స్టిట్యూన్సీ బద్వేలు జిల్లాలో కూడా. కాబట్టి ఈ బద్వేల్లో గోవింద సార్ కంచు కోట ఇది. గోవింద సార్ నాయకత్వంలో మళ్ళా రెండోసారి సుధా మేడం టికెట్ ఇవ్వడం జరిగింది. 2019లో కూడా ఇట్లే వెంకటస్వామి సార్కు గోవింద సార్ పట్టుబట్టి టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి గోవింద సార్ నాయకత్వంలో బద్వేలు నుంచి భారీ మెజార్టీతో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ భారీ మెజార్టీతో ఈ 2024లో కూడా పెద్ద మెజార్టీ మేము అందరం కలిసి కూడా బద్వేలు నాయకులందరూ కలిసి
జై జగన్!
జై జగన్!
గోవిందరెడ్డి నాయకత్వం, గోవిందరెడ్డి నాయకత్వం, గోవిందరెడ్డి నాయకత్వం, అవినాష్ నాయకత్వం. జై జగన్! జై జగన్!
ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సుధా మేడం నియమించిన సందర్భంగా మా మున్సిపాలిటీ నాయకులు అందరం కూడా బాగా సంబరాలు చేసుకుంటున్నాము. మా గోవిందేశ్వర నాయకత్వంలో ఇప్పటికి మేము 5 తూర్లు భారీ మేరతో గెలిచాము. 2024లో కూడా మళ్ళా మా గోవిందేశ్వర నాయకత్వంలో, మా ఎంపీ గారి నాయకత్వంలో కూడా మళ్ళా ఎక్కువ మేరతో గెలిచి చూపిస్తామని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ దఫా కూడా బద్వేలు కూడా మంచి మెజార్టీతో ఇచ్చి ఆయన గిఫ్ట్గా ఇచ్చేదానికి మా కార్యకర్తలంతా కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా సుధా మేడం గారికి అడ్వాన్స్ గా కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నాము. జై జగన్, జై జగన్, గోవిందేశ్వర నాయకత్వం, గోవిందేశ్వర నాయకత్వం, అవినాష్ రెడ్డి నాయకత్వం.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి సారు, మన గౌరవ ఎంపీ అవినాష్ రెడ్డి సార్ గారు, ఎమ్మెల్సీ బీసీ గోవింద్ రెడ్డి సారి కృషితో మరోమారు మన డాక్టర్ సుధా మేడంను బద్వేలు నియోజకవర్గ అభ్యర్థిగా నియమించినందుకు పార్టీ ఇన్ఛార్జిగా బద్వేలు శాసనసభ నియోజకవర్గానికి అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినందుకు పార్టీ తరఫున, పార్టీ నాయకుల తరఫున, అందరి తరఫున మేము జగన్మోహన్ రెడ్డి సార్ గారికి, గోవింద్ రెడ్డి సార్ గారికి, అవినాష్ రెడ్డి సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. బై ఎలక్షన్ లో చేసిన విధంగా అదే విధంగా 90,000 మెజార్టీ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కష్టపడి తిరుగులేని విధంగా మళ్ళా బద్వేల వైఎస్ కాంగ్రెస్ పార్టీ గోవిందరెడ్డి సార్ నాయకత్వంలో మా పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేయడానికి ఎటువంటి సంశయం లేదు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన తిరిగి గోవిందరెడ్డి సార్ గారికి, అలాగే ఎంపీ అవినాష్ రెడ్డి సార్ గారికి, జగన్మోహన్ రెడ్డి సార్కి, పార్టీ కార్యకర్తలు అందరూ డాక్టర్ సుధా మేడం కేటాయించినందుకు అందరూ చాలా సంతోషదాయకంగా ఈ రోజు మన సుందరరామన్ బద్వేల్ పార్టీ మున్సిపాలిటీ అధ్యక్షుడు సుందరరామరెడ్డి అన్న నాయకత్వంలో, జేసీఎస్ కన్వీనర్ ఎద్దారెడ్డి అన్న నాయకత్వంలో ఈ రోజు కేక్ కటింగ్ కానీ ఇక్కడ టపాసులు పేర్చని అందరం సంబరాలు చేసుకోవడము జరిగింది. కాబట్టి Badvel municipality party YSR Congress party తరఫున బద్వేల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ ఈ విషయం తెలిసిన తర్వాత చాలా సంతోషదాయకంగా ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.